హాయ్ ఫ్రెండ్స్,
మా ఊర్లో
మా ఊర్లో దొరికే ఏటి చేపలు ఫ్రెండ్స్, ఇవి చాలా ఫేమస్. ఏటి చేపలు మోసులు అని చెప్తారు అంటారన్నమాట. వీటిని కేజీ 100 రూపాయలు ఫ్రెండ్స్. పొద్దున్న తీసుకున్నాము. మా ఊర్లో బాగా ఫేమస్, చాలా బాగుంటాయి. వీటిని చేసి శుభ్రంగా
చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తానో చూడండి. ఇలా నీట్గా అవన్నీ క్లీన్ చేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక్కొక్కటి చాలా శుభ్రంగా చేసుకోవాలి నీట్గా, అదంతా పోయే వరకు.
ఇవి మా ఊర్లో ఎక్కువ దొరుకుతాయి అని చెప్పి
మా ఊర్లో ఎక్కువ దొరికితే చాలా బాగుంటాయి. కర్రమోసలు అని కూడా అంటారు వీటిని. చాలా రుచి బాగా ఎక్కువగా దొరికేవి మాకు వేసి చాలా ఫేమస్ ఈ చేపలు. ఇలా ఒక్కొక్కటి చక్కగా నీట్గా కోసేసుకోవాలి. శుభ్రంగా చేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కడుక్కొని
చిన్న చిన్న ముక్కలుగా కోసి
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఒక్కొక్క చేపని రెండు
ఒక్కొక్క చేపను 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా చేప చేపగా వేస్తే కొంచెం ఉప్పు కారం పట్టవన్నమాట. అట్లా ముక్కలుగా కోసుకుంటే ఉప్పు కారం పడుతుంది బాగా. నీట్గా వాష్ చేసేసుకుని కడిగినాక చెప్తాం మళ్ళీ. ఒక పెద్ద చిన్న ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను.
సింపుల్గా ఇలా నేను
సింపుల్గా కోసేసుకుని అన్నీ చింతపండు తీసుకున్నాను ఒక 100 గ్రాములు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా.
దగ్గర
అవన్నీ కట్ చేసి ఇంకా అలా
కలిపి పెట్టేయటమే.
కలిపి పెట్టేయటమేను.
కొంచెం గట్టిగా మాట్లాడు.
కొంచెం ఒక గుప్పుడు ఉప్పు వేసాను, 2 చెంచాలు కారం,
ఆగు, అది రాని.
2 చెంచాలు కారం వేసాను ఫ్రెండ్స్. కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇంక మొత్తం అలా చేప ముక్కకు పట్టేటట్టుగా మసాలా బాగా కలిపేసాను.
బాగా
కలిపిన తర్వాత కొంచెం చింతపండు పులుసు పోసుకున్నాను ఒక గ్లాసుడు.
చింతపండు ముందు నానబెట్టుకోవాలి.
ముందు నానబెట్టుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే బాగా నానుతుంది. మొత్తం అలా పోసేసిన తర్వాత ఇంకో గ్లాసుడు వాటర్ పోసుకోవాలి.
ముక్కు మునిగే వరకు.
ముక్క మునిగే వరకు వాటర్ పోసుకుని మొత్తం ఇంకా అలా పెట్టేసుకుని ఇంకా పొయ్యి మీద పెట్టుకుంటామే ఫ్రెండ్స్.
లాస్ట్లో మా మేనగోడల ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అని.
అలా ఇక స్టవ్ వెలిగించుకుని మొత్తం అలా మసాలా పట్టేటట్టుగా ఇక పొయ్యి మీద పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్. మా మేనగోడలు చాలా కష్టపడి చేసుకుంటుంది, అలా చూసి వదలబాకండి ప్లీజ్.
నువ్వు ఇచ్చినావు ఇది ఎందుకు మళ్ళీ? ఇవన్నీ నేను చెప్పింది కేజీకి నేను చెప్పాను.
అలా చక్కగా గట్టి పెట్టి తిప్పకూడదు ఫ్రెండ్స్, అలా ఊరికే అలా కొండ తిప్పుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. గట్టి పెట్టి తిప్పితే ముక్క అంతా నలిగిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా. మీకు ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Subscribe please.
ఇంకా అవల వేరే గిన్నెలోకి వేడి తీసుకుంటున్నాను.
వేరే గిన్నెలోకి తీస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి చాలా బాగుంది.
చూడండి చాలా బాగుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నాకైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో
కామెంట్ చేసి చెప్పండి.
కామెంట్ చేసి చెప్పండి friends.
Okay friends,
Okay friends, bye friends.
please subscribe,
Please subscribe, like.
like, share.